Sama six TV news కి స్వాగతం. హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ మరియు రైతుల ఆధ్వర్యంలో పంచామృత అభిషేకం చేయడం జరిగింది. నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో రైతులకు రెండు లక్షల రుణమాఫీ గురించి కేబినెట్ ఆమోదం పొందినందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు హుస్నాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే, బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రి వర్యులైన పొన్నం ప్రభాకర్ కి పంచామృతంతో అభిషేకం చేయడం జరిగింది.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఇచ్చిన మాట ప్రకారం నిన్న క్యాబినెట్ మీటింగ్ లో రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పేసి నిన్న కాంగ్రెస్ పార్టీ నిన్న క్యాబినెట్ మీటింగ్ లో తీర్మానం చేయడం జరిగింది. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ, దాని కటప్ డేట్ కూడా ఆనాడు టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న డేటే తీసుకోవడం జరిగింది. పద్దెనిమిది పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు ఈ లోపు తీసుకున్న బ్యాంకులలో అప్పులైతే ఏవైతే ఉన్నాయో గోల్డ్ లోన్ తో సహా రెండు లక్షల రుణమాఫీ ఇవాళ రైతుకు విముక్తి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే బీఆర్ఎస్ పార్టీ లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పేసి ఒక్కొక్క గ్రామంలో ఇంకా ఐదారుగురు రైతులకు కూడా ఆ లక్ష రూపాయల రుణమాఫీ వర్తించని ప్రభుత్వం ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ లక్షతో పాటు ఇంకో లక్ష కలిపి రెండు లక్షల రుణమాఫీ ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. అంటే ఇది పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, రైతుల పార్టీ అని చెప్పేసి చెప్పకనే చెప్తుంది. ఎప్పుడు మీరు ఆలోచన చేసుకోండి, కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పార్టీ. ఇట్టి పార్టీని ఆశీర్వదించి మీరు ఓట్లేసి గెలిపించినందుకు మరింత బలం చేకూర్చి మా యొక్క ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు మరింత బలం చేకూర్చి ఇంకా మునుముందు ఏవైతే పథకాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా అమల్లోకి వచ్చేలా వారికి అలాంటి ఆశీర్వాదం కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ ఇట్టి కార్యక్రమానికి వచ్చిన మీరందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు వారికి రైతుల పక్షాన రేవంత్ రెడ్డి గారికి, ఇక్కడున్న మా బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారికి పంచామృతంతో అభిషేకం చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. ఇప్పుడు మన టీపీసీసీ మెంబర్.